మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
నమస్తే, నేను మీ శ్రవంతి. నిన్న జరిగిన సంఘటన అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో కూడా ఒక పెద్ద సంచలనం. ఈ విషయం మీకు తెలిసిందే, మీకు అర్థమయ్యే ఉంటుంది ఇప్పుడు నేను ఏ టాపిక్ మాట్లాడబోతున్నా అనేది. Allu Arjun arrest. Pushpa 2 cinema success అయింది. తన సినిమా, తను నటించిన సినిమా, తను అంటే నేషనల్ అవార్డు కూడా సాధించాడు. కళ్ళారా తన సినిమా తను చూడాలనే ఒక చిన్న ఆశతో సంధ్య థియేటర్కి రావటం, ఫ్యామిలీతో అక్కడికి రావటం, అక్కడ అభిమానులను నిరాశపరచకుండా తను అభివాదం చేస్తూ వెళ్ళటం, ఇదంతా చూసి ఫ్యాన్స్ మధ్య తోపులాట జరగడం, ఒక మహిళ మరణించటం, ఆ మహిళ యొక్క కొడుకు అంటే ఇప్పుడు చావు బతుకుల్లో ఉండటం, ఇదంతా మీకు తెలిసిందే. అయితే ఈ అరెస్ట్కి గల కారణాలు కొన్ని మనకు వినిపిస్తున్నాయి. అవి ఏంటివి అనేది నేను ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, మీకు కూడా తెలిసే ఉంటాయి. అయితే allu arjun పుష్ప 2 మీటింగ్ అప్పుడు, అంటే ఆ సక్సెస్ మీట్ అప్పుడు స్టేజ్ పైన అంటే ఈ ప్రీమియర్ షో ఇవన్నీ వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి అని అక్కడి వరకు తీసుకొచ్చి ఆ ముఖ్యమంత్రి పేరు దగ్గర తను మర్చిపోవటం, ఇదంతా జరిగింది. సో ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలని allu arjunని అంటే మళ్ళీ మళ్ళీ తన పేరును తప్పించేలాగా, అంటే ఇప్పటికి జీవితంలో allu arjun రేవంత్ రెడ్డి పేరును మర్చిపోకుండా నిన్న అటువంటి అరెస్ట్కి రేవంత్ రెడ్డే కారణమని ఈ విధంగా ఈ ప్రాసెస్ అంతా నడిపించారని రేవంత్ రెడ్డి మీద వ్యాఖ్యలు వస్తున్నాయి. ఇటు బీఆర్ఎస్ కూడా కావాలనే కాంగ్రెస్ ఇదంతా చేస్తుంది అని కాంగ్రెస్ ప్రభుత్వం అనటం, ఇటు సినీ ప్రముఖులంతా అంటే ఆ ఇండస్ట్రీ మొత్తం ఇదంతా అసలు దారుణమని వాళ్ళు కామెంట్లు పెట్టడం, ఇటు ట్వీట్ చేయడం, ఇదంతా జరుగుతూనే ఉంది. అయితే రేవంత్ రెడ్డి కూడా దీనికి స్పందించడం కూడా జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, లేదు చట్టం పని తన పని తాను చేసుకుంటూ పోతుంది, దాంట్లో నా ప్రమేయం ఏం లేదని రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఇంకొక మాట కూడా అన్నారు ఆ తర్వాత, అంటే నిన్న సాయంత్రం, లేదు ఒక మహిళ మృతి చెందింది, అసలు అదంతా తనకు సంబంధించినట్టే కదా అని ఆ ఒక మాట కూడా మెన్షన్ చేయడం జరిగింది. అసలు వాస్తవానికి అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు ఏపీలో కూడా అక్కడ పొలిటీషియన్స్ కూడా రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. అటు గుంటూరులో, కందుకూరులో అంటే సభలు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు వల్ల అక్కడ కూడా తోపులాట జరిగింది కదా, తొక్కిసలాట జరిగింది కదా, మరి అట్లాంటప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయొచ్చు కదా అని అక్కడ వాళ్ళు కూడా అంటున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ లీడర్స్ ఏమంటున్నారంటే, మరి హైడ్రా విషయంలో ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు కదా, అదంతా రేవంత్ రెడ్డి గారి వల్లనే కదా, మరి రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు కదా అంటే అసలు ఒక సినిమా విషయానికి వచ్చేసరికి మొత్తం అంటే అందరూ ఒక ఏకతాటి పైకి వస్తున్నారు అన్నట్టు. మరి ఈ సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, లేదా ఈ రాజకీయ నాయకులే కానివ్వండి, ఈ బన్నీ అరెస్ట్ విషయంలో ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి మన సమాజంలో అసలు ఎన్నో జరుగుతూ ఉంటాయి, రోజుకి ఎన్నో దారుణాలు జరుగుతూ ఉంటాయి, మరి వాటి మీద ఎందుకు దృష్టి పెట్టారు? ఇదంతా ప్రజలు అంటున్న మాట.
సరే చూద్దాం. అంటే ఇప్పటి వరకు నిన్న జరిగిన ఘటనను చూసుకుంటే ఈ రేవంత్ రెడ్డిని విమర్శించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విధంగా అంటున్నారన్నమాట. అంటే allu arjun రేవంత్ రెడ్డి పేరుని ఇక మీదట మర్చిపోవద్దు అన్న ఉద్దేశం కొద్దీ ఇదంతా జరిపిస్తున్నారు. నిన్న పొద్దున చూసుకుంటే allu arjun ఇంటికి వెళ్ళడం పోలీసులు, మళ్ళీ అక్కడి నుంచి allu arjunని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకురావటం, మళ్ళీ అక్కడి నుంచి నాంపల్లి హైకోర్టుకు తీసుకెళ్ళటం, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో జైలుకు తీసుకుపోవటం, నైట్ అంతా జైల్లోనే ఉంచుకోవటం, ఇదంతా కావాలని తెలంగాణ ప్రభుత్వం కక్షగట్టి మరీ allu arjunని ఈ విధంగా చేపిస్తుంది అని అంటున్నారు. సరే ఏదేమైనా allu arjun గారికి బెయిల్ దొరికింది, తన ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ భార్య స్నేహారెడ్డి కూడా ఆప్యాయంగా అంటే తన భర్తను allu arjunని హత్తుకోవటం, ఇటు పిల్లలు కూడా ఆనందంతో ఉత్సాహంతో ఉండటం, ఇటు చాలా మంది సినీ ప్రముఖులు కూడా allu arjunని పరామర్శించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఇదంతా జరుగుతోంది. సరే ఈ allu arjun అరెస్ట్ ఘటనకు ముందు అందరి ఫోకస్ అంతా మోహన్ బాబు ఇంటిపైనే. మన సినీ ప్రముఖ నటుడు మోహన్ బాబు తన ఫ్యామిలీ ఇష్యూ, అది ఆస్తి గొడవల లేకపోతే కుటుంబ తగాదాల, అసలు ఏం జరుగుతోంది, మొత్తం అందరి ఫోకస్ ఇటు మీడియా కానివ్వండి, మొత్తం అంత ఫోకస్ అంతా అసలు వాళ్ళ కుటుంబం పైనే. ఇంకోటి ఏంటంటే అంటే ఆ ఘర్షణలో, అంటే కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణలో మోహన్ బాబు ఒక మీడియా ప్రతినిధి మైక్ లాక్కొని తన తల పగలగొట్టడం, తనకి ప్లాస్టిక్ సర్జరీ చేయాలన్నట్టు డాక్టర్స్ అనటం, ఇదంతా మీరు చూసే ఉంటారు. అయితే ఈ ఘర్షణను దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఏమంటున్నారంటే మోహన్ బాబుకి కోపం రావటం సహజం అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో గొడవలు జరిగితే ఎవరైనా తీసుకొచ్చి మైక్ పెట్టి నువ్వు చెప్పు, నేను కెమెరా పెట్టి వీడియో తీస్తా, మీ ఇంట్లో గొడవలు నేను పబ్లిష్ చేస్తా అంటే ఎవరుకుంటారు. మోహన్ బాబు ఆవేశంతో చేసిండు, అది తప్పు కాదు అని కొంతమంది అంటున్నారు. అసలు ఏది ఏమైనప్పటికీ అసలు ఎందుకు ఈ సినీ ఇండస్ట్రీ చుట్టూ ఎందుకు ఇంత వాతావరణం నెలకొని ఉంది? అటు నిన్నటికి నిన్న allu arjun అరెస్ట్, మొన్నటి వరకు మోహన్ బాబు, మంచు విష్ణు, manchu manoj వీళ్ళ ఆస్తి తగాదాలని, లేదు ఆ manchu manoj వాళ్ళ భార్య మౌనికారెడ్డి అంటే వీళ్ళిద్దరి పెళ్లి మోహన్ బాబుకి ఇష్టం లేదని అందువలనే ఈ గొడవ తగాదాలని, అంటే మొత్తం ఈ ఇష్యూ అంతా నడుస్తోందనమాట. అసలు సినీ ఇండస్ట్రీకి ఏమైంది, సినీ ఇండస్ట్రీ జాతకాలు బాగాలేవు, సినీ ప్రముఖుల జాతకాలు బాగాలేవు, ఇటు రాజకీయ నాయకుల జాతకాలు కూడా బాగాలేవు, ఈ క్రోధినామ సంవత్సరం అంతా క్రోధమే మిగులుతుంది. ఈ విధంగా దీన్నంతా చుట్టుముట్టుకొని పలువురు జ్యోతిష్యులు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. సో మొత్తానికైతే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ టాపిక్స్ అయితే చాలా సంచలనంగా మారాయి. సరే చూద్దాం. అయితే ఒకటే మాట, ఏదేమైనప్పటికీ ఒక ప్రముఖుల మీద ఈ విధంగా జరుగుతుంది, సరే ఓకే, ఎవరి విమర్శలు ఏమైనప్పటికీ కూడా ఇటు మీడియా అయినా, పొలిటీషియన్స్ అయినా, సినీ ఇండస్ట్రీ అయినా కూడా మనం అంతా ఒకటే, మనం అందరం ఒకటే అనే ఒక ముఖ్య ఉద్దేశం అంతా మనమే అని అనుకుని ఏ సంఘటన, ఎటువంటి దురదృష్ట సంఘటన జరిగినా అందరూ ఏకమవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఇటు మీడియా అయినా సరే, రాజకీయ నాయకులైనా సరే, ఎవరైనా సరే అసలు అంత ఫ్యాన్స్ పోవటం ఎందుకు? సరే పోనీ, సినిమా మంచిగా చూసి రావాలి, అంత తోపులాట ఎందుకు? ఈ విధంగా చేయొద్దు. అంటే ఒక ప్రజలకి ఒక అంటే వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళ లోపల అంటే ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఇటువంటి ప్రయత్నం ఫస్ట్ చేయాలి. బాధిత మహిళలకి తోచినంత సహాయం చేయాలి, అంటే వాళ్ళ కుటుంబానికి ఈ విధంగా చేసే ప్రయత్నం ఫస్ట్ చేయాలి. ఈ విమర్శలు ఇవి మొత్తం అంతా కాన్సన్ట్రేషన్ పెట్టకుండా అంటే ఒక ప్రజల లోపల అంటే రేపు ఇంకో సినిమా రిలీజ్ అవ్వచ్చు, చాలామంది పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, రేపు వాళ్ళ సినిమాలు అప్పుడు రిలీజ్ అప్పుడు కూడా ఏమైనా సంఘటనలు జరగచ్చు. ఇటువంటివి జరగకుండా ఫస్ట్ ఆ జనాల మధ్య ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఏ సినిమా హీరోకైనా ఎవరికైనా సరే ఫ్యాన్స్ ఉంటారు, ఏదైనా జరుగుతుంది. అసలు ఆ ఫ్యాన్స్ మధ్య కూడా ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకు నార్మల్గా వెళ్దాం, మెల్లగా వెళ్దాం, తోపులాట ఎందుకు? ఈ విధంగా ఒక అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఇది ఫస్ట్ చేయాల్సింది. సో ఇటువంటి మాటలు కూడా చాలామంది మాట్లాడుతున్నారు. చూద్దాం మరి ఇప్పుడు బెయిల్ మీద అయితే allu arjun బయటకు వచ్చారు, మరి తర్వాత ఏం జరుగుతుందనేది చూద్దాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటుంది, చూస్తూనే ఉండండి public court news.